ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో మెయిన్ చర్చ ప్రధానమైనటువంటి టాపిక్ Telangana farmers Runa mafi. అసలు మాఫీ అయ్యేనా కాదా, ఈ ప్రభుత్వం వల్ల సాధ్యమవుతుందా లేదా? ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది రైతులు, అరవై ఐదు లక్షల మంది ఉంటారు. సో లక్షలాది మంది రైతులు వెయ్యి కళ్ళతో ఎదురుస్తున్నారు రుణమాఫీ చేయాలని. అయితే తెలంగాణ సర్కార్ ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఒకే దఫాలో సాధ్యమవుతుందా లేదా? నూతన మార్గదర్శకాలను రిలీజ్ చేసేటువంటి ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉంది. ఆల్రెడీ మరి ఏ టీవీ ఛానల్ నుంచి చూసినా అదే ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే రుణమాఫీ దశల వారీగానే రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి అప్డేట్ మరి ఎప్పటి నుంచి రుణమాఫీ ప్రారంభమవుతుంది అండ్ ఫస్ట్ తొలి దశలో ఎన్ని వేలు మాఫీ చేస్తున్నారు, ఇలా దశల వారీగా అంటూ తర్వాత పేమెంట్ అయిపోయాయి, బడ్జెట్ అయిపోయాయి అని చెప్పేసి చేతులు ఎత్తేస్తుందా, మరి రుణమాఫీ చేసి తీరుతుందా ప్రభుత్వం? దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలా ఒక్క మాటలో చెప్పాలంటే బ్యాంక్ ఆర్బీఐ కూడా అనుమతించాలి, అక్కడ కేంద్ర సర్కార్ కూడా అనుమతించాలి. ఓకే, అన్ని లెక్కలు చెప్పాలి కాబట్టి ఇన్ని డబ్బులు కావాలంటే మనకు చాలా సుమారుగా నలభై వేల కోట్ల పైచిలకు రూపాయలు కావాలి, రెండు లక్షల రూపాయలు మాఫీ కావాలంటే. ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే గోల్డ్ లోన్, గోల్డ్ లోన్ బంగారం పైన వ్యవసాయ లోన్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకు కూడా మాఫీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అనడం గుడ్ న్యూస్ అని చెప్పచ్చు. ఇక మాఫీ ఎప్పటి వరకు వర్తిస్తుంది సార్ అంటే రీసెంట్ ఈ డిసెంబర్, ఓకే, ఏనాడైతే రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేపట్టారో అప్పటి వరకు ఎవరైతే లోన్స్ తీసుకుని ఉంటారో వాళ్ళకు మాత్రం మాఫీ రెండు లక్షల రూపాయల వరకు ఖచ్చితంగా అవుతుంది. అయితే తొలి విడతలో ఒక ఫిఫ్టీ థౌజండ్, తర్వాత రెండో విడతలో ఒక సెవెంటీ ఫైవ్ థౌజండ్, ఇలా మూడో విడతలో లక్ష వరకు, తర్వాత నాలుగో విడతలో ఆ పైచిలుకు డబ్బులు మాఫీ చేస్తా చేయడానికి సర్కార్ ప్రణాళికలు వేస్తుంది. మొత్తానికి ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతుంది. మనకి త్వరలో అప్కమింగ్స్లో నెక్స్ట్ వీక్లో నెక్స్ట్ మంత్లో మనకు క్యాబినెట్ సమావేశాలు కూడా అసెంబ్లీలో చర్చకు జరిగేటువంటి ఛాన్స్ ఉంది. మరి ఎన్నికలు ఎప్పుడు సార్ అంటే ఆగస్ట్ చివరి వారం వల్ల నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. సెప్టెంబర్లో మనకి సర్పంచ్ ఎలక్షన్ జరిగేటువంటి ఛాన్స్ ఉంది. అంతకంటే ముందే ఈ ప్రభుత్వం తప్పకుండా ప్రజలకు రుణమాఫీ చేసి తీరాలి. అయితే వాస్తవానికి చెప్పాలంటే ఏం చేయాలి, అసలు ఎలా చేయాలి, దశల వారీగా మాఫీ చేయాలా, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఒకే విడతలో మాఫీ చేయాలా? ఒకే విడతలో మాఫీ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్కి సమాధానం ఇవ్వాలి, ఇక్కడ మోదీ సర్కార్ కూడా ఒప్పుకోవాల్సిందే, ఒప్పించాలి కూడా. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయస్థానాలు ఉంటాయి, ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇలా మాఫీ చేస్తారని చెప్పేసి రకాల న్యాయపరమైనటువంటి చిక్కులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపక్ష పార్టీలు కూడా ఒప్పియాలి. అలాగే మెయిన్గా R B I bank, Reserve Bank of India and మిగతా తదితర బ్యాంకులను కూడా ఒప్పందం చేసుకుని అగ్రిమెంట్ అయ్యాకనే ఇవన్నీ ప్రాసెస్ జడి స్పీడ్లో కొనసాగుతుంది. రైతుల యొక్క డీటెయిల్ కూడా స్వీకరిస్తున్నారు. మొత్తానికి రుణమాఫీ ప్రక్రియ అనేది జూలై పదిహేను నుంచి ప్రారంభిస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, ఇతరులకు కావచ్చు రుణమాఫీ కాదండి. ఆ మార్గదర్శకాల్లో ఏమేం కావాలో అవన్నీ కూడా సిద్ధం చేస్తున్నామని చెప్పేసి మనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా మనకు స్పష్టంగా మాట్లాడారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. మొత్తానికి తెలంగాణ రుణమాఫీ అయితే మనకు జూలై ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ఒకే విడతల మాఫీ అయితే చాలా బాగుంది, కానీ సర్కార్ దగ్గర కూడా అన్ని డబ్బులు ఉండాలి. మరి ప్రభుత్వం ఆ నిధులు కూడా సమకూర్చాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి కాస్త దశల వారీగానే మాఫీ అయ్యేటువంటి ఛాన్స్ కనబడతా ఉంది. దీనికి సంబంధించి ఆల్ గైడ్లైన్స్ వీడియో కింద లింక్ అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? రుణమాఫీ మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఓకే, ఇది మాత్రం వాస్తవం అండి. దీంట్లో మీకు ఏదైనా డౌట్స్, సలహాలు, సందేహాలను తెలియజేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.